ఇరవై తొమ్మిదో వార్డులో సోమవారం జరిగిన ఎమ్మెల్యే రామిరెడ్డి ఎన్నికల ప్రచార యాత్ర అత్యంత కన్నుల పండుగగా సాగింది వార్డులోకి సభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి రాగానే అపూర్వ ఘన స్వాగతం పలికారు భారీ గజమాల వేసి ఇన్ఛార్జీలు ఎమ్మెల్యేకు హృదయపూర్వక స్వాగతం పలికారు అనంతరం ప్రచార యాత్ర సాగించిన ఎమ్మెల్యే రామ్ రెడ్డికి ప్రజల నుంచి మంచి ఆదరణ లభించింది దారి పొడుగున మహిళలు స్వాగతం పలుకుతూ హారతినిచ్చి ఆశీస్సులు అందజేశారు ఎమ్మెల్యే రామిరెడ్డికి పూల వర్షంతో కనీవిని ఎరుగని రీతిలో నీరాజనాలు పలికారు అడుగడుగున జననేతకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు అన్ని వర్గాల ప్రజల నుంచి ఎమ్మెల్యేకు అపూర్వ స్వాగతం లభించింది డబ్బు వాయిద్యాల నడుమ అశేష జనవాహిని మధ్య ఆబాల గోపాలాన్ని మైమర్పించే విధంగా జననేత ప్రచార యాత్ర సాగింది అందరికీ నమస్కారం ఈరోజు ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి అవార్డుకి సంబంధించి ఇక్కడ వచ్చినప్పుడు పెద్ద ఏ విధంగా స్పందన అభిమానం జగనన్న మీద సూచిస్తున్నారో ఒకసారి అందరికీ కూడా అర్థమవుతా ఉంది ఈరోజు వైఎస్ఆర్సి కాంగ్రెస్ కావల్లో మంచి ఈ ఈరోజు ప్రజలంతా కూడా జగనన్న ఏ రోజు ఎలక్షన్స్ వస్తాయా ముఖ్యమంత్రి చేసుకుందామని ఎదురు చూస్తూ ఉన్నావు అదేవిధంగా కాబోయ్ నియోజకవర్గంలో గతంలో కంటే ఇరవై నాలుగో దగ్గర ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ చేస్తామని ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త కూడా ఈరోజు కష్టపడుతున్నారు బాగా పనిచేస్తున్నారు తప్పకుండా జగనానికి కానుకని ఎదురు చూస్తున్నారు కానీ ఈరోజు తెలుగుదేశం సంబంధించిన నాయకుడు కానీ ఒక అధినాయకత్వం కానీ ఎక్కడ కూడా కావలి నేతవర్గంలో నాలుగు సమస్య కాన కాకుండా ఎక్కడ దాముకున్నారో ప్రజలకు అర్థమైంది ఈరోజు బయటకు వచ్చి వారు వైఎస్ఆర్ సిపిని ఎదుర్కోగాక ఏ విధంగా కామెంట్స్ చేస్తున్నారో ఏ విధంగా బోధ తాగా ఏ విధంగా మా మీద అభాండాయ్యా అని చూస్తూ ఉన్న తగ్నవ్ గతం నుంచి ఒక సంవత్సరం నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం ఏ విధంగా వాళ్ళు నిందగా మోపుతున్నా కూడా కానీ ఈరోజు మగి చూస్తే రాజకీయాలు ఎంత అధమస్థాయికి పోతున్నాయో ఒకసారి అర్థమవుతా ఉంది ఎందుకంటే నిన్న జరిగిన గుణవగుంట మద్యం కేసులో సచివాలయంలో తెలుగుదేశంకు సంబంధించిన కొంతమంది నాయకులు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిసారి కూడా అత్యధిక మెజార్టీ ఆ పదిహేడో వాడు మాకు కావడం ఇవి చూసి జీర్ణించుకోలేక అక్కడ ఏదో విధంగా అక్కడ నాయకుడిని భయపెట్టాగా లేదా ఏదో ఒక విధంగా గౌడీతం చేయగా ఏదో ఒక నింద మా మీద మా పార్టీ మీద వేయాలని ఒక సచివాలయంలో వాళ్ళు అక్రమంగా మద్యం సీజ అక్కడ ఉంచి అదేవిధంగా కొన్ని బస్తాగా రైస్ కూడా అక్కడ పెట్టి వాళ్ళు ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఇవన్నీ ఉన్నాయి దానికి సంబంధించిన ఎంత క్వాంటిటీ ఉంది అని కొన్ని సోషల్ మీడియాలో అక్కడ ఓపెన్ చేయకముందే కూడా వేసి ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద అభాండా వేయాలని చూస్తున్నారో అర్థమవుతోంది అంటే అదేవిధంగా సివిదేవికి ఇన్ఫార్మ్ చేసేది వాగే అన్నీ వాగే చేసి ఈరోజు ఏ విధంగా నాటకాలు ఆడుతున్నారో తెలుగుదేశం పార్టీ నాయకులు అదేవిధంగా ఒక అధినాయకత్వం కూడా వాళ్ళతో పాటు పచ్చ మీడియా కూడా ఏ విధంగా ప్రవర్తిస్తుందో కావాలని వేసుకో ప్రజలంతా కూడా ఒకసారి కూడా తెలియజేస్తున్నాను ఎందుకంటే దానికి సంబంధించి ప్రూఫ్స్ ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి పెద్దలందరికీ కూడా తెలుసు ఎందుకంటే ఆడ ఆ సచివాలయం ఓపెన్ చేయకముందే వాచ్చిన రిపోర్ట్స్ ప్రకారం తెలుగుదేశం సంబంధించిన వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారం అక్కడ ఎన్ని బాడీస్ పెట్టింది ఎన్ని రైస్ బ్యాగ్స్ ఉండేది అవన్నీ కూడా వాళ్ళకి సంబంధించిన ఒక సోషల్ మీడియాలో రావడం జరిగిందంటే దీని వెనక పెద్ద కుట్ర జరుగుతూ ఉంది అనేది అందరికీ అర్థమవుతుంది అంటే మీకు ఒక్కసారి ఆలోచించండి తెలుగుదేశంకి ఈరోజు పోటీ చేస్తున్న నేత ఎటువంటి వాడు దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి అతను ఏంటంటే ఈరోజు గెలిచే సత్తాగాక గ్రామాల్లో తగాదాగి పెట్టి లేదా పట్టణాలలో గౌడీజం చేసి ఈరోజు గగవాలి అదేవిధంగా భయపెట్టేదానికి కూడా ప్రయత్నించడం నిజంగా చాలా దాగను అటువంటి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది దీని మీద అటు సివచ్చు విజిలెన్స్ కావచ్చు ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సమగ్రమైన విచారణ తెలిపించి ఎందుకంటే దానికి కంప్లైంట్ చేసింది కూడా ఈరోజు తెలుగుదేశం నాయకుని కూడా చెప్తా ఉన్నాయి బాగా ఏదో అంటే చెప్పే కదా గతంలో ఎవరైతే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడో ఆయన అన్నాడు కోడి కత్తి అది ఇది ఇవన్నీ కూడా చెప్పాడంటే అవన్నీ ఈరోజు జరగబోతూ ఉన్నాయి ఇవన్నీ కూడా చేయబోతున్నావు ఈరోజు గౌడయుధం చేసేది వాగే గుండాధం చేసేది వాగే అక్రమంగా మధ్యకి వచ్చి సచివాలయం పెట్టేది వాగే కంప్లైంట్ చేసేది వాగే ఆ నిందగాన్ని కూడా మా మీద వేసేదానికి ప్రయత్నిస్తున్నావు ఇది పెద్ద గంట అర్థమవుతూ ఉంది దీన్ని పెద్దగందగ కూడా పెట్టుకోండి ఇటువంటి నాయకులు ఇటువంటి వాళ్ళు ఈ కావగ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే కావగ నియోజకవర్గం ఏ విధంగా తయారవుతుంది ఒకసారి ఆలోచించడానికి కదా కావగ నియోజకవర్గ ప్రజకి తెలియజేస్తున్నాం ఈరోజు మేము ఒకటే మా కావగ నియోజకవర్గం అభివృద్ధి పథకా పోయే విధంగా ఈరోజు మేము కానీ మా నాయకులు కానీ మా గౌరవ ముఖ్యమంత్రి కానీ మేమంతా కూడా కోరుకునేది అంతేకాని ఇక్కడ అవే సృష్టించి ప్రశాంతమైన వాతావరణాన్ని భంగపరిచి ఆ విధంగా చేయాలని మా నాయకుడికి కానీ మాకు కానీ ఎప్పుడు కూడా లేదు గతంలో కూడా నా మీద అక్రమంగా భేదా అవుతుందో కాదు ఆ కేసు మద్యం కేసు నా మీద పెట్టున్న మాట వాస్తవం దానికి సంబంధించి దాన్ని విచారణ కూడా కొనసాగుతుంది దోషి ఎవరైనా సృష్టించబడతావు నిర్దోషైతే నిర్దోషగా బయటకు వస్తాం ఇన్ని రోజులు కూడా నేను చేస్తున్నా ఇటువంటి మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఈరోజు కావచ్చు ఒక ప్రజలు తప్పకుండా వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టేది ఖాయం మీకు ఈ కాబోయే నియోజకవర్గం నుంచి బహిష్కరించేది కూడా ఖాయం అని కూడా తీరిజెప్తాం